అందరు రెడీ అంటే చెప్పేద్దాం.
ఈరోజు World No Smoking Day. So ఇండియాకి వచ్చినట్లయితే దగ్గర దగ్గర ఇరవై ఆరు కోట్ల మంది పొగాకు ఉత్పత్తులు వాడే వాళ్ళు ఉన్నారు భారతదేశం మొత్తంలో. అలాగే పొగాకు ఉత్పత్తుల వల్ల కలిగే మరణాల సంఖ్య సుమారుగా పది లక్షల కంటే ఎక్కువ ఉంది. సో ఇది చాలా తీవ్రమైన విషయం. సో మనము చాలా కాలం నుంచి ప్రయత్నిస్తూనే ఉన్నాం అవగాహన కల్పించడానికి. సార్ చెప్పినట్టు సినిమాలో స్లైడ్స్, సిగరెట్ పెట్టెల మీద పొగాకు తాగటం హానికరం, లేదా ప్రతి సీరియల్స్లోనూ ఎక్కడైనా సరే సిగరెట్ స్మోకింగ్ చూపించినప్పుడు వాటి మీద పొగాకు హానికరం అని చెప్తున్నాం. కానీ దానివల్ల ప్రజల్లో చైతన్యం పూర్తిగా రావట్లేదు. దాంతోపాటు షుగర్ ఎక్కువ ఉండటం, లేకపోతే వెయిట్ ఎక్కువ ఉండటం, ఇట్లాంటి కోమార్బిడిటీస్ ఎక్కువ ఉంటే ఇంకా ఎక్కువ సమస్య అవుతుంది. రెండవది, ఈ క్రానిక్గా స్మోక్ చేస్తూ ఉండటం వల్ల పొగాకులో నాలుగు వేలకు పైగా కెమికల్స్ ఉంటాయి. అంటే టాక్సిక్, మన శరీరానికి సరిపడని విష విషతుల్యమైన పదార్థాలు. కాకపోతే వెంటనే వాటి ఎఫెక్ట్ కాజ్ చేయవు కాబట్టి మనకు తెలియదు. సో ఇవి శరీరంలో అన్ని కణజాలాల మీద పనిచేస్తాయి. మొదట్లో ఓన్లీ శ్వాసనాళాల మీదే పనిచేస్తాయి. పనిచేసి శ్వాసనాళాలు కుంచించుకుపోయేలా చేస్తాయి. గల్ల ఎక్కువ తయారయ్యి అడ్డం పడిపోయి శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు వస్తాయి. సో దగ్గు, గల్ల రావటం, కొద్దిగా ఆయాసం రావటం ఉంటుంది. సో ఆ దశలో ఎవరు ట్రీట్మెంట్ కోసం రారు, లేదా ఎప్పుడో ఒకసారి ట్రీట్మెంట్ తీసుకొని నాకు పెద్దగా జబ్బేం లేదు, ప్రాబ్లం ఏం లేదు, స్మోకింగ్ వల్ల కాదు అని చెప్తారు. అంటే ఇది ఇరవై ఏళ్ళ నుంచి ట్రీట్మెంట్ చేస్తుంటే పేషెంట్లు ఇచ్చిన ఇన్పుట్ అనమాట. సో ఆ దశ దాటిన తర్వాత శ్వాస తీసుకోవడం చాలా కష్టమయ్యి దాంతోపాటు ఇన్ఫెక్షన్స్ ఎక్కువైపోయి లంగ్స్ ఫెయిల్ అయిపోతాయి. ఫెయిల్ అయిపోయినప్పుడు రెస్పిరేటరీ ఫెయిల్యూర్ అంటారు దాన్ని. అప్పుడు ఆక్సిజన్ తగ్గిపోతుంది. ఆక్సిజన్ అంటే ప్రాణవాయువు కదా. సో ఈ ప్రాణవాయువు ప్రతి కణానికి కావాలి శరీరంలో. ఇప్పుడు ఊపిరితిత్తులు దాటి సమస్య శరీరంలో అన్ని భాగాలకి, అన్ని సిస్టమ్స్కి వెళ్తుంది. మెయిన్గా హార్ట్కి, బ్రెయిన్కి, కిడ్నీస్కి అట్లాంటివి. సో పెరాలసిస్, హార్ట్ స్ట్రోక్స్, తర్వాత కిడ్నీ ఫెయిల్యూర్స్, వీటన్నిటికి కూడా సిగరెట్ డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా స్మోకింగ్ ఒక కారణం. అంటే సిగరెట్టే కాదు, సిగరెట్, బీడీ, చుట్ట ఏ ఫామ్లో అయినా సరే. సో ఇది రెండవ ఎఫెక్ట్. మొదటిది ఊపిరితిత్తుల రక్షణ వ్యవస్థ పోతుంది. తర్వాత రెండవది ప్రాణవాయువు తగ్గిపోయి శరీరంలో అన్ని కణాలు దెబ్బతింటం మొదలుపెట్టి కిడ్నీస్, బ్రెయిన్ లేదా గుండె ఇబ్బంది పడుతుంది. ఈ దశలో కూడా చాలా మరణాలు సంభవిస్తాయి. సో ఇట్లా రకరకాలు చెప్తుంటారు పేషెంట్స్. అంటే మానడం ఇష్టం లేని వాళ్ళు వాళ్ళు చాలా మాటలు చెప్తారు. ఏ ఫామ్లో టొబాకో తీసుకున్నా, పొగాకు నమిలినా, సిగరెట్, బీడీ, చుట్ట ఏవి తీసుకున్నా కూడా అవి హండ్రెడ్ పర్సెంట్ అదే ఎఫెక్ట్ని కాజ్ చేస్తాయి. రెండోది ఏంటంటే పొగాకు ప్యాసివ్ స్మోకింగ్ అంటారు. అంటే ఇంట్లో మగవాళ్ళు కాల్చేట, మగవాళ్ళని మనం ఇండియాలో కామన్గా అంటాము. కాల్చేటప్పుడు చిన్నపిల్లలు, ఆడవాళ్ళు క్రానిక్గా స్మోక్ ఎఫెక్ట్ అయితే పీల్స్తే వాళ్ళకు కూడా ఈక్వల్ ఎఫెక్ట్ వస్తుంది. ప్యాసివ్ స్మోకింగ్ కూడా ఈక్వలెంట్ డేంజర్. సో ఈ అన్ని ఇలాంటి విషయాల్ని ప్రజల్లోకి తీసుకువెళ్తే మెల్లగా దీని మీద మనకి అవగాహన కలుగుతుందని నా అభిప్రాయం.
అంతర్జాతీయ ధూమపాన నివారణ దినోత్సవ అవగాహన కార్యక్రమానికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులు, ఈరోజు ఈ అవగాహన కార్యక్రమం ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, చాలామంది ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు ప్రతి దగ్గర సినిమా చూసేటప్పుడు క్లిప్పింగ్ వస్తుంది, లేకపోతే ఒక విజువల్ వస్తుంది, లేకపోతే ఫోటోలు వేస్తారు. ఇంత ఇంత పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా అవగాహన సదస్సులు, కార్యక్రమాలు, ర్యాలీలు ఇవన్నీ ఎందుకు చేయాల్సిన అవసరం ఉందంటే, ఒక్కసారి గణాంకాల వైపు దృష్టి సారిస్తే దాదాపు అధికారిక లెక్కల ప్రకారమే సుమారు భారతదేశంలో ఉన్న ప్రతి నలుగురిలో ఒకళ్ళు ఈ పొగాకు పొగాకు సంబంధించిన పదార్థాలు లేకపోతే మత్తు పదార్థాలు అవి పొగాకుతో కలిపి ఉపయోగించడంలో అలవాటు పడిపోయారు. అలవాటు పడటం అనే దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. చాలామందికి వాడకానికి వ్యసనానికి బానిస అవడానికి తేడా తెలియదు. సింపుల్గా చెప్పాలంటే ఆలని చెప్తూ ఉంటాం. ఆ అంటే ఆనందం, అలవాటు, అవసరం. సింపుల్గా చెప్పాలంటే ఆనందం అనేది ప్రతిరోజు రాదు, ఎప్పుడో ఒకసారి వచ్చేది. ఆ రకంగా ఈ టొబా టొబాకో ఆ పొగాకు సంబంధించిన ఉత్పత్తుల్ని వాడటం మొదలు పెడతారు, ఆనందం కోసం తీసుకోవటం మొదలు పెడతారు. ఆ తర్వాత ఆ ఆనందం ఫేజ్ నుంచి అలవాటు ఫేజ్. అలవాటు అంటే రోజు పొద్దున్నే లేచి టీ కాఫీ తాగటం ఇలా ఎలా ఎంత సాధారణమో అలాగే ఈ టొ టొబాకో రిలేటెడ్ ప్రోడక్ట్స్ అన్నిటికీ అలవాటు పడుతూ ఉంటారు. ఆ ఫేజ్ నుంచి అవసరం, అవసరం అంటే మనకి నీరు ఎలా అవసరమో, గాలి ఎలా అవసరమో అలాగే పొగాకు సంబంధించిన పదార్థాలకి అలవాటు అయిపోతారు. వాళ్ళకి చుట్టుపక్కల సమాజం కానీ ఏ పరిస్థితుల్లో ఉన్నాం కానీ ఏమీ కూడా పట్టదు. వాళ్ళ మనసుకి ఎప్పుడైతే ఇప్పుడు సిగరెట్ తాగాలనిపిస్తుందో వాళ్ళు తాగేస్తారు. సో ఈ చాలామంది ఏంటంటే ఈ ఫేజ్లో ఉన్నా కూడా వాళ్ళు ఆ వ్యసనానికి బానిస అయ్యామన్న అవగాహన కూడా లేకుండా వాళ్ళు సఫర్ అయ్యేదే కాకుండా వాళ్ళ యొక్క ప్రవర్తన వల్ల, సో ప్యాసివ్ స్మోకింగ్ అంటాం. యాక్టివ్గా సిగరెట్ తాగే వాళ్ళు ఎంతైతే సఫర్ అవుతారో వాళ్ళతో కూర్చున్న వాళ్ళు, వాళ్ళతో ఉన్న కుటుంబ సభ్యులు వీళ్ళందరూ కూడా వాళ్ళు వదిలిన ఆ స్మోక్ వల్ల కూడా అంతే ఎఫెక్ట్ అవుతూ ఉంటారు.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ శ్రీనివాసులు రెడ్డి, ప్రిన్సిపల్, నారాయణ మెడికల్ కాలేజ్. ఈరోజు ఈ మీడియా మిత్రుల సమక్షంలో ఈ కార్యక్రమం ప్రాముఖ్యత ఏంటంటే నో స్మోకింగ్ డే. ఈరోజు మార్చ్ పదమూడవ తేదీ నో స్మోకింగ్ డే అంటే అందరికీ తెలుసు, ఈ ధూమపానం వల్ల వచ్చేటువంటి విపరీతమైన వ్యాధులు కానివ్వండి, విపరీతమైన పోకడలు కానీ మనుషుల్లో అడిక్షన్ వల్ల వచ్చేవి. కాబట్టి ఈ ధూమపానం ఎంత ముఖ్యంగా యువతని, అందరూ తాగుతారు, అన్ని ఏజ్ వాళ్ళు తాగుతున్నప్పటికి కూడా, ధూమపానం చేస్తున్నప్పటికి కూడా యువత ముఖ్యంగా ఏ దేశానికైనా దాని ప్రగతికి కానీ, ఉన్నతికి కానీ, అభ్యున్నతికి కానీ ముఖ్యం యువత. అలాంటి యువత ఈ ధూమపానానికి బానిసలైపోయి ఫ్యూచర్లో లంగ్ క్యాన్సర్లని రకరకాల వ్యాధులు రావటం, తొందరగా చనిపోవటం మనం టీవీలో అన్ని చోట్ల చూస్తున్నాం ఈ మధ్య.
ఓరల్ క్యాన్సర్స్ రావటం అయితేనే, దానివల్ల ఎన్ని టొబాకో వాడకం వల్ల వచ్చే ఇబ్బందులన్నీ చూస్తున్నాం. ఇవన్నీ చూస్తున్నప్పటికీ కూడా చాలామందిలో మార్పు రావట్లేదు. మోర్ ఓవర్ చాలామంది అడిక్ట్ అయిపోతున్నారు వాటికి. సో అందువల్ల మన నారాయణ మెడికల్ కాలేజ్ తరఫున ఈ ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి, ఈ ధూమపానాన్ని నిరోధించడానికి, ఫ్యూచర్లో ఆరోగ్యంగా యువత ఉండేదానికి, యువతే కాకుండా మిగతా అన్ని వయసుల వారు కూడా ఆరోగ్యంగా ఉండటానికి ఈ ధూమపాన నిషేధం అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
నారాయణ మాతృసేవ పథకంలో పదిహేను వేలు దాటిన ప్రసవాలు, ముప్పై వేల కుటుంబాలలో విరబూసిన సంతోషాలు. అరుదైన మీ సహకారం తెచ్చింది ఘన విజయం. మాతృసేవ మా అభిమతం, సాగిస్తాం మా పయనం. మాతృసేవా పథకంలో ఉచిత ప్రసూతి సేవలతో పాటు బేబీ హెల్త్ కిట్స్, బిడ్డ పోషణ నిమిత్తం మూడు వేల రూపాయల వరకు నగదు కూడా అందిస్తున్నాం. అమ్మతనానికి కమ్మనైన పథకం నారాయణ మాతృసేవ పథకం.